ఎత్తివేస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి, భరించాలి. వంట గ్యాసుపై రాయితీ ఎత్తివేత ఆపాలి, ఆపాలి.
నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రాంతంలో హెచ్పిసిఎల్ ఎదురుగా మరి ఈరోజు నిరసన దీక్ష చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏదైతే గ్యాస్ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఎత్తేస్తుందో, మరి ఎప్పుడైతే గ్యాస్ సబ్సిడీ ఎత్తేస్తుందని అనౌన్స్ చేశారో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన కూడా చేయలేదు. మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రజాప్రతినిధులు కానీ ప్రజలకు అండగా ఉండే విధంగా ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వాల. గతంలో గుర్తు చేసుకుంటే యూపీఏ గవర్నమెంట్ అంటే అప్పుడు కాంగ్రెస్ కూడా అందులో భాగస్వామి. మరి అప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. మరి ఆ రోజు గ్యాస్ రేటు పెరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, అంటే అప్పుడు కంబైన్డ్ రాష్ట్రంగా ఉండేవాళ్ళం, 8.5 కోట్ల మంది ప్రజలు ఉండేవారు. మరి ఈ రాష్ట్ర ప్రజల మీద ఆ భారం ఉండకూడదని చెప్పి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆ రేటు ఏదైతే ఉందో ఆ పెరిగిన రేటు ఈ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పి ఆ రోజు వెంటనే అనౌన్స్ చేసి ప్రజలకు అండగా ఉన్నటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. మరి అందులో మరి లబ్ధిదారుడిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. మరి అలాంటి మహానేత, ప్రజా హృదయ నేత తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒక్క నిర్ణయం కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే పరిస్థితిలో లేరు అని అంటే కేంద్రానికి దాసోహం అయిపోవడం ప్రతి చిన్న విషయానికి కూడా. మరి అందులో ఉన్న మర్మం ఏంటో మాకు అర్థం కావట్లా. 5 కోట్ల మంది ప్రజల మనసుల్ని, వాళ్ళ తాలూకు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్రం తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని, ఏ నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించే పరిస్థితిలో లేరు.
వంట గ్యాసుపై రాయితీ ఎత్తివేత.
గారు మహిళలకి రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే నిన్నగాక మొన్న ఇక్కడే చేసాం బెల్ట్ షాపుల నిషేధం కూడా, అది కూడా న్యాయం జరగలేదు మాకు. అలాగే ఇప్పుడు గ్యాస్ పై సబ్సిడీ ఎత్తివేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలేదు. కాబట్టి ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చి కేంద్ర ప్రభుత్వం కానీ రాయితీని ఎత్తివేస్తే రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అలాగే మహిళలు చాలా విధంగా రోడ్ల మీద పడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం అయింది. ఎందుకంటే రక్షణ లేదు, మహిళలకి రక్షణ అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో లేదు. కాబట్టి మహిళలు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే రేపు జగనన్న గారిని గెలిపించుకుని మేమందరం తలెత్తుకుని రోడ్ల మీద తిరిగి హ్యాపీగా ఉండేలాగా మహిళలందరూ ఉండాలి. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలియజేసేది ఏంటంటే గ్యాస్ సబ్సిడీ ఎత్తివేయకుండా ఉండాలి. అలాగే మహిళలకు న్యాయం చేయాలని ఈ మహిళా విభాగం తరఫున కోరుచున్నాం.